హాయ్ ఫ్రెండ్స్, సుబహాన్ అల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి శనివారం, ఈరోజు 31-1-2026. ఈరోజు జనవరి లాస్ట్కు క్లోజ్ అనమాట. నా రైతులు, మిరప రైతులు, ఓన్లీ హుబ్లీ చూస్తున్న వాళ్ళు, గుంటూరు, వరంగల్, ఖమ్మం కాదు నేను చెప్పేది, హుబ్లీ రైతులు, బ్యాడిగి రైతులు చూస్తున్న డబ్బీ కడ్డీ 2043 వేస్తున్న వాళ్ళు అన్న, ఖచ్చితంగా మీరు యార్డుకి వెళ్తే సరుకు అమ్ముకోండి అన్న. నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నా అన్న, మాకు ధైర్యం ఉంది, మాకు ఇంకా పెరిగిద్దని ఆశ ఉంది అంటే మాత్రం ఉంచుకోండి, ఇబ్బంది లేదు. నాకు తెలిసిన సలహా చెప్తున్నా, మార్కెట్లో ఇంకా పెరగొచ్చా అంటే జరగొచ్చేమో, ఎవరు చెప్పలేరు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతంలో, ఎందుకంటే 2-3 ఏళ్ళ నుంచి రైతు దెబ్బతిన్నాడు, వ్యాపారస్తుడు దెబ్బతిన్నాడు, ఎందుకంటే స్టాకుకి వెళ్ళడం వలన, ఎందుకంటే ఇంత రేట్లో, అందుకోసం చెప్తా ఉన్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు హుబ్లీ మార్కెట్కు దగ్గర దగ్గర 17,500, దగ్గర దగ్గర 20,000 బస్తాల లోపు మాత్రమే రావడం అయితే జరిగింది. ఈరోజు మార్కెట్లో స్పీడ్గా ఉందన్న, మార్కెట్ చాలా వరకు స్పీడ్గా ఉంది అన్న. ఇంకో విషయం చెప్తా, ఒకవేళ మీరు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక పాయింట్ చెప్పండి నాకు. రేపు మంచి ఒక లాంగ్ వీడియో చేద్దాం దీని గురించి. ఎందుకనంటే మీ ఊర్లో అంటే బ్యాడి కానీ, హుబ్లీ వేస్తున్న కానీ, గుంటూరు, వరంగల్, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖమ్మం కానీ, ఎక్కడైనా సరే మీ ఊర్లో అసలుకు ఎన్ని రోజులు వస్తాయి మిరపకాయలు, ఎన్ని రోజులు వస్తాయి మినిమం అన్న ఒక 100 నుంచి 200 మంది కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా మీరు మిరప అమ్ముకోవాలా, ఉంచుకోవాలా, ఏసీలో పెట్టడం వల్ల ఏ వెరైటీ అయినా, అది 2043 అయినా, 5531 అయినా, డబ్బి కడ్డి, ఎనీవన్ అన్నా, తేజ, సూపర్ 10, 341, నెంబర్ 5, ఏదైనా, ఆర్మూరు షార్కులు ఏదైనా సరే మీ ఊర్లో ఎన్ని రోజులు వస్తాయి, మార్చికి అయిపోతాయా అంటే మాత్రం ఇంకా మిరాకిల్స్ ఏమైనా జరగచ్చు. ఇంకా నా ఏప్రిల్ మే వరకు మా ఊర్లో ఇంకా చాలా వస్తాయంటే మాత్రం కొంచెం అమ్ముకోవడం బెటరు నా ఆలోచన. అది కొంచెం కామెంట్ చేయండి, మీరు తోటలు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈరోజు డబ్బీ బ్యాడిగి చూసుకుంటున్నా మనకు 30,000 కానించి 76,000 వరకు, 77,000 వరకు కూడా వేయడం అయితే జరిగింది. 30,000 కానించి 40,000 కొన్ని క్వాలిటీలు, 40,000 కానించి 50,000 కొన్ని క్వాలిటీలు, 50,000 కానించి 60,000 కొన్ని క్వాలిటీలు, 65 వరకు మనం ఆపుకోవాలన్నా. ఏది ఇంకా 60 ఆపుకోవాలి. 76 వరకు అని అంటే నీళ్ళు కట్టినాయి, కట్టకుండా వర్షానికి పండినవి మాత్రమే 76, 77 అయినా సరే ఇంకొక 2,000 అటు ఇటు అయినా వేయడం అయితే జరుగుతుంది. మనం 60, 65 వరకు స్టాప్ చేసుకోవాలి. మన క్వాలిటీ ఏ విధంగా ఉంది, 30,000 కానించి 65,000 వరకు డబ్బి అమ్ముకోవడానికి ధైర్యం ఉంది, నేను ఖచ్చితంగా అమ్ముకుంటా అనుకుంటే ఖచ్చితంగా అమ్ముకోండి. నీళ్లు మాత్రం వేసుకొని తీసుకెళ్ళొద్దన్నా, ఖచ్చితంగా నీళ్ళు వేసుకొని తీసుకెళ్తే క్వాలిటీ దెబ్బతింటుంది, మీకు అనవసరంగా మీకే డ్యామేజ్. తగిన మోతాదులో మన క్వాలిటీ ఫుల్ ప్యాకింగు, ఒక బస్తాకు ఒక డబ్బా పడతాయంటే అంతవరకు వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఇంకా మనకు 2043 చూసుకుందాం, తర్వాత కడ్డీ చెప్దాం అన్న. 2043 నేను నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు 2043కి ఈ సంవత్సరం మంచి లైఫ్ ఉంది అని చెప్తూనే ఉన్నా మీకు. చాలా వరకు నాకు కూడా చాలామంది మిత్రులు చాలా సలహాలు చెప్పారు, కానీ నేనైతే దాన్ని బై మిస్టేక్ మిస్ అయింది. ఖచ్చితంగా నా మీరు ఒక అన్న నాకు కూడా అంతకుముందు ఫోన్ చేసి అన్న చాలా ఇబ్బంది పడుతున్నాను అన్న, 2043 నా యొక్క 400 600 బస్తాలు సంథింగ్ ఏదో చెప్పాడు. ఆయన నాకు తెలిసినంతవరకు నా వీడియో చూస్తుంటే ఖచ్చితంగా సాల్వ్ అయి ఉంటుంది. ఆయన నాకు 30,000 అమ్మితే చాలు అనుకున్నాడు. దగ్గర దగ్గర అన్న ఈరోజు 2043 20,000 కానించి 42,000 వరకు ఉంది. 20,000 కానించి 42,000 వరకు ఉంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మార్కెట్ అనేది ఏ విధంగా దూసుకుపోవడానికి రైతే కారణం. తక్కువ వేయాలన్నా ఖచ్చితంగా ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా మనకు లైఫ్ ఉండాలి అని అంటే మాత్రం మొక్కజొన్న వేయాలి, పత్తి వేయాలి, పొగాకు వేయాలి, పెసర వేయాలి, కంది వేయాలి, మినుములు వేయాలి, ప్రతి వెరైటీ అరటి వేయాలి. ప్రతి ఒక్కటి వేస్తేనే మనకు రైతుకు లాభం వస్తుంది. మీరు ఎక్కువ వేసుకోవడం వల్ల నష్టపోయేది మీరే. ఈ సంవత్సరం బాగా అమ్మిందని నెక్స్ట్ ఇయర్ 10 ఎకరాలు వేయడం ఇట్లా చేసుకుంటే నష్టపోయేది మీరే, ఎవరికి నష్టం జరగదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు కడ్డిబ్యాడి చూసుకుంటే ఈరోజు 67,000 వరకు వేయడం అయితే జరిగింది. 20,000 కానించి 67,000 వరకు వేయడం జరిగింది. దాన్ని మనం 55,000 వరకు ఆపుకోవాలి. మన టార్గెట్ డబ్బి కడ్డీ, డబ్బి అయితే మాత్రం 65, కడ్డీ అయితే మాత్రం 55 ఆడి వరకు ఆపుకోవాలి. ఎందుకు ఆపుకోవాలంటే మాత్రం మనకు ఆడి వరకు ఆగితే రైతుకు ఆ పైన అమ్మే రేటుకు మనకు సంబంధం లేదనుకోవాలి. అది ఓన్లీ వర్షానికి పండిన ఇత్తనం కాబట్టి, అటువంటి కాయ కాబట్టి దానికి ఆ రేట్ వేయడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా కడ్డీ పరిస్థితి కూడా మనకు 30,000 కానించి 55,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. సూపర్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ వర్షాన్ని పడినాయి ఇటువంటి రకాలన్నీ కూడా 67,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 5531 చూసుకుంటే మనకు 10,000 కానించి 25,000 వరకు ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. కలగలుపులు 5531 10,000 కానించి 15,000 వరకు వేయడం అయితే జరుగుతుంది. కడ్డీ తాళైతే మాత్రం 6 నుంచి 7,000 వరకు డబ్బి కానీ ఇటువంటి రకాలన్నీ అదేవిధంగా 6 నుంచి 7 ఆ రేంజ్లో వరకు మాత్రమే 10,000 లోపు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు సర్పన్ 102 చూసుకుంటే 10,000 కానించి 45,000 వరకు, సారీ 20,000 కానించి 45,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. సర్పన్ కూడా మంచి లైఫ్ ఉందన్న, 102 వచ్చింది, 103 కూడా అప్డేట్లో ఉంది, బాగా మంచి రేటు పోతూ ఉంది. దయచేసి లిమిటెడ్లో వేసుకోండి. ఇంకా ఏసీ విషయానికి వస్తే డబ్బి వ్యాడికి మనకు 20,000 కానించి 55,000 వరకు మార్కెట్లో ఈరోజు ఏసీ కాయలు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు 5531 కూడా 10,000 కానించి 24,000 వరకు వేయడం అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. మనకు సర్పన్ 102 కూడా 20,000 కానించి 40,000 వరకు, మనకు 2043 కూడా 41,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. కడ్డీ వేడికి కూడా దగ్గర దగ్గర 20,000 కానించి 40,000 వరకు మార్కెట్లో బాగా మంచి రేట్లో 45,000 వరకు కూడా డీలక్స్ వెరైటీలో అయితే ఏసీ వెరైటీలు చాలా వరకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది ఓవరాల్గా డబ్బీ, కడ్డీ, 2043, 5531, సర్పన్ ప్రతి ఒక్క వెరైటీ అన్నా నేను చెప్తున్నా, అమ్ముకోవడానికి ట్రై చేయండి. మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేశారు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మన వీడియో మీకు ఈరోజు లెంత్ అనిపించచ్చు, లేకపోతే నేను చెప్పేదాంతో మీకు కొంతమందికి డిఫరెంట్గా అయింది, ఇంకా సోది చెప్తా ఉన్నాం, చాలామంది రకరకాలుగా చెప్తా ఉంటారు. అవన్నీ కాదన్నా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మనం చెప్పే విషయం మీకు ఎక్కడా దొరకదు. ఖచ్చితంగా ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.